హాయ్ మాధవి, బాగున్నావురా?
హాయ్ అక్క. హాయ్, ఎలా ఉన్నారు? చాలా రోజులైంది.
బాగున్నా.
ఓ ఏంటి డ్రెస్సులన్నీ కలర్ఫుల్గా ఉన్నాయి.
ఏంటి ఇటు వచ్చావేంటి?
హాయ్ అండి, మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా మాధవక్క మీరు వేసుకునే డ్రెస్సెస్ చాలా బాగున్నాయి, ఎక్కడ తీసుకున్నారు ఎక్కడ తీసుకున్నారని. నేనైతే ఎక్కువగా షాపులకి అయితే వెళ్ళనండి, ఏదన్నా చిన్న చిన్న లేదా ఇళ్ళ దగ్గర ఎవరైనా పెడితే అక్కడికే వెళ్ళి కొనుక్కుంటాను. నేను ఎప్పుడు కొనుక్కునే షాప్కి అయితే వాళ్ళు వచ్చానండి. షాప్ అంటే పెద్ద షాప్ ఏం కాదు కానీ కలెక్షన్ మాత్రం అద్దరిపోయిద్ది. చూసారు కదండి, ఇవి 3 పీస్ కుర్తా సెట్ అండి, పార్టీ వేరు. దుపట్టా మాత్రం చాలా హైలైట్గా ఇచ్చారు.
కాంట్రాస్ట్
బెనారస్ చున్నీ వచ్చింది అక్క ఇది.
బెనారస్ చాలా బాగుంది కదా, రిచ్ లుక్ ఇచ్చింది.
కాంట్రాస్ట్ కాంట్రాస్ట్
యా, ఈవినింగ్ టైమ్స్ ఇప్పుడు ఆరెంజ్ కలర్ ట్రెండ్ కదా, ఈ ఇయర్ ఆరెంజ్ ట్రెండ్ కదా, సో అందుకని ఈ కలెక్షన్ కూడా తీసుకొచ్చాము.
కాస్ట్ ఎంత అక్క?
2400.
2400. నెక్స్ట్ ఇంకా ఏమన్నా ఉన్నాయా?
లావెండర్ అక్క నెక్స్ట్.
ఇది ఒకటా
యా, పిస్తా గ్రీన్.
అక్క? అన్నీ సెట్సేనా?
అన్ని 3 పీస్ సెట్స్, రెగ్యులర్ వేరు, పార్టీ వేరు.
ఓకే,
అది ప్యాంట్ చున్నీ.
అసలు దుపటాస్ చాలా హైలైట్గా ఇచ్చారు, రిచ్ లుక్ ఉంది కదా.
బాగుంది అసలు. ఇది ఆర్గంజా కూడా సాఫ్ట్ ఆర్గంజా వచ్చింది. ఇది ఆర్గంజా చున్నీనే కానీ సాఫ్ట్గా ఉంది. నీకు ఆర్గంజా బాగా గుచ్చుకుంటుంది కదా, ఇది అసలు హాయిగా కంఫర్ట్గా ఉంది.
అవునవును, ఇది కంఫర్ట్గా ఉంది అక్క, చాలా బాగుంది.
అవును, కలర్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
అసలు ఎత్తుకోదక్క, క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఎత్తు కూడా సాఫ్ట్గా ఉంది ఆర్గంజా.
అదొక్కటే మిగిలింది, అది సైజ్ చచ్చిపోతాయి.
వావ్, ఇది చాలా బాగుంది అక్క.
ఇది ఒక్కటే మిగిలింది తెలుసా పీస్.
ఇది ఎంబ్రాయిడరీనా?
మిషన్ ఎంబ్రాయిడరీ.
చాలా అసలు నెక్ కూడా చాలా బాగుంది.
ఇది లాస్ట్ పీస్.
అవునా? అయితే ఇది నాకే.
నీదే, తీసుకో, ఇది నువ్వే తీసుకో.
అక్క ఏ సైజ్ దగ్గర నుంచి ఉన్నాయి మన దగ్గర?
L to XXL, ఒక్కొక్కటి XXXL వరకు ఉన్నాయి.
ఓకే, ఇంకోటి నెక్స్ట్ చూద్దామా ఇంకేమేమి ఉన్నాయో. చూస్తున్నారు కదండి, కుర్తా సెట్స్ అయితే చాలా బాగున్నాయండి. ప్రతిదీ కూడా 3 పీసెస్ సెట్స్ అన్నమాట. మనకి పార్టీ వేరు, ఆఫీస్ వేరు, మామూలుగా డైలీ వేరు వాడుకోవడానికి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉందండి. మనకి ఇవే డ్రెస్సెస్ షాప్లో మనం పర్చేస్ చేయాలి అంటే 4000 5000 అలా ఉంటుంది మనకి. అట్లీస్ట్ అమెజాన్లో కూడా మనకి అలానే ఉన్నాయండి కాస్ట్ అయితే. కానీ మీరు ఇక్కడ కనుక మీరు చూసుకున్నట్లయితే మీకు చక్కగా లైనింగ్ కూడా వస్తుందండి. టాప్స్కి బాటమ్ వేర్ కూడా లైనింగ్ అయితే ఇచ్చారు. స్టిచ్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ అండి, అసలు చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. దాని మీద వర్క్ కూడా చాలా నీట్గా చేశారండి. నేను ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ నేను ఇక్కడ చూశాను, ఇప్పుడు నన్ను నమ్మి మీరు ఎవరైనా కొనుక్కున్నారనుకోండి మీరు బాధపడకూడదు, అందుకు కాబట్టే నేను చాలా క్లారిటీగా చెప్తున్నాను. మెటీరియల్ అయితే మాత్రం చాలా బాగుందండి, స్టిచ్చింగ్ కూడా బాగుంది.
అందుకు కాబట్టి నేను చూపిస్తున్నాను. ఇదైతే మాత్రం పెయిడ్ ప్రమోషన్ అయితే కాదండి, నేను కొనుక్కోవడానికి వెళ్ళాను. నేనైతే ఒక 2 డ్రెస్సెస్ అయితే తెచ్చుకున్నాను. అది కూడా నేనేమేమి తెచ్చుకున్నానో కూడా నేను మళ్ళీ మీకు ఒక వీడియోలో చూపిస్తాను. నెక్స్ట్ ఒక షార్ట్ వీడియో పెడతాను. చూస్తున్నారు కదా, అన్నీ నాకైతే చాలా బాగా నచ్చినాయండి. కానీ రీజనబుల్గా ఉంది కదా, మన ఛానల్లో కూడా ఈ వీడియోని పెడితే ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు కొనుక్కుంటారు కదా అని చెప్పేసి అయితే పెట్టానండి. మీకు ఇందులో ఏ డ్రెస్ కావాలన్నా కానీ మీరు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదండి, ఆ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. వాళ్ళు వెంటనే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. మీరు కావాలంటే కాల్ కూడా చేసి మాట్లాడొచ్చు. వాళ్ళ దగ్గర ఇంకా చాలా అంటే చాలా డ్రెస్సెస్ ఉన్నాయండి, మంచి కలెక్షన్ ఉంది. డిజైన్ అయితే ఒకదాన్ని మించి ఒకటి ఉంది. ఒకవేళ మీరు కావాలి అనుకుంటే వాళ్ళు మీకు ఫొటోస్ కూడా పంపిస్తారు. మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకొని కొనుక్కునే ఆప్షన్ కూడా ఉంది. ఇంకొకటి ఏంటంటే మీరు వెంటనే మీరు దీన్ని బుక్ చేసుకోండి. మళ్ళీ అయిపోయిన తర్వాత మాధవక్క నీ వీడియో చూసాము, మేము బుక్ చేస్తే వాళ్ళు లేవంటున్నారు అని మాత్రం నన్ను అనొద్దు, చెప్తున్నాను. నేనైతే రాత్రే వెళ్ళి చూశాను, ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఉన్నాయి. మీరు కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఆలస్యం చేయకుండా బుక్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మనకి ఎల్ సైజ్ నుంచి XXXL వరకు ఉన్నాయి. కొన్ని అయితే మాత్రం ఎం సైజ్ నుంచి XXL వరకు ఉన్నాయి. చూస్తున్నారు కదా, కలెక్షన్ అయితే అద్దరిపోయిందండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇదైతే ప్రమోషన్ వీడియో మాత్రం కాదు, మాది ఒక ప్రమోషన్ కోసం చేసింది అనుకోవద్దు. నాకు నిజంగా నచ్చిందండి, మెటీరియల్ కానీ అన్నీ బాగా నచ్చినాయి కాబట్టి మన ఛానల్లో మన దగ్గరలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పాను. మన గుంటూరు దగ్గరలో ఉన్న వాళ్ళైతే గనక మీరు చక్కగా షాప్ని విజిట్ చేయొచ్చండి. ఇప్పుడు మన గుంటూరులో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది కదా, విజయపురి 7th లైన్లో స్ట్రైట్గా వెళ్ళిపోవడమేనండి. స్ట్రైట్గా వెళ్తే లెఫ్ట్ సైడ్ ఉంటుంది విపున్ కలెక్షన్స్ అన్నమాట. మీకు బోర్డ్ కూడా కనిపిస్తూ ఉంటుంది. దాని ఆపోజిట్లో స్టేడియం ఉంటుందండి, ఇండోర్ స్టేడియం ఉందన్నమాట, టెన్నిస్ కోర్ట్ ఉంది. కాబట్టి మీరు కావాలంటే కనుక మీరు అక్కడికి వెళ్ళండి. ఒకవేళ మీకు అడ్రస్ కనుక క్లియర్గా అర్థం కాలేదు అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఎనీ టైం వాళ్ళు కాల్ అయితే లిఫ్ట్ చేస్తారు. ఓకేనా? మరి మీకు నచ్చితే కనుక తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. ఏంటో వాటన్నిటికన్నా ఇది చాలా హైలైట్గా కనిపిస్తుంది.
చున్నీ హైలైట్ ఈ డ్రెస్.
ప్యాంట్ ఏది మాధుత్య?
దీని ప్యాంట్ ఏది?
అది కూడా
ఓకే, ప్యాంట్ కూడా కింద ఇలా వర్క్ వచ్చింది.
చాలా యూనిక్గా ఉన్నాయి డ్రెస్సెస్.
ఇదెంతక్క?
ఇది 1700.
1700. చాలా బాగుంది అసలు, చాలా తక్కువగా అనిపిస్తుంది ఇది.
Reasonable price.
ఇది మాత్రం నాకు చాలా బాగుంది. ఇదైతే చాలా గ్రాండ్ లుక్ కనిపిస్తుంది అసలు, లైట్ వెయిట్. వావ్, ఏంటక్క చిన్నపిల్లలకా? ఎం సైజ్ ఇది, ఎం సైజ్.
ఎం సైజ్ ఇది.
ఇందులో కూడా సైజెస్ ఉన్నాయా మనకి?
సైజెస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సైజెస్.
ఇదెంతక్క?
ఇది 2100.
2100. కానీ లుక్ మాత్రం గ్రాండ్ లుక్ ఉంది. వర్క్ మాత్రం చాలా హైలైట్, కట్ వర్క్ ఇచ్చారు కింద, చాలా బాగుంది. ఇంకేమున్నాయి? వావ్, అసలు ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం. వైట్ తర్వాత ఇదొకటి స్కై బ్లూ కలర్, చాలా బాగుంటాయి అసలు.
హాఫ్ వైట్.
వావ్, ఇదంటే బీడ్స్ మొత్తం కంప్లీట్. అసలు ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే లైనింగ్ మాత్రం చాలా బాగుంది.
ప్రతి డ్రెస్కి లైనింగ్ వస్తుంది.
లైనింగ్ ఇచ్చారు, చాలా బాగుంది అసలు.
మోస్ట్ డ్రెస్సెస్కి లైనింగ్ ఉంది.
మనము క్లాత్ తీసుకొని కుట్టించుకుంటే ఎలా ఉంటాయో సేమ్ అసలు అలా ఉన్నాయి.
అవును.
ఇవేదో రెడీమేడ్ లాగా తీసుకున్నట్టయితే లేవు, చాలా బాగుంది.
చున్నీ
దాని చున్నీ,
వా, చాలా అసలు.
చూడు ఎంత సాఫ్ట్ చున్నీగా.
అవునవును,
ఇది కూడా సాఫ్ట్ ఆర్గంజలా ఉంది. సాఫ్ట్.
ప్యాంటుకు కూడా లైనింగ్ ఇచ్చారు అక్కడ.
ప్యాంటుకి కూడా లైనింగ్ ఇచ్చారు. ఏది చూద్దాం. అంటే ఇది కొంచెం ఉండాలి అసలు.
వర్క్ వచ్చింది.
ప్యాంటుకి కూడా మనకి బీడ్స్తో వర్క్ చేశారు. ఇదిగా ప్యాంటుకి కూడా లైనింగ్ వచ్చింది మనకి, చాలా బాగుంది.
ఈ కాస్ట్ ఎంత చెప్పనా? 1800.
ఏంటిది 1800? అంతేనా?
అంతే.
ఏంటక్క చూసావా లేదా నువ్వు కరెక్ట్గా?
చూసా, ఇదిగో.
1800? అరే చాలా బాగుంది. పార్టీ వేర్గా చాలా బాగుంటుంది, క్లాస్గా ఉంది.
అవును
కలర్ మాత్రం ఎక్సలెంట్ అసలు.
అవును,
ఇందులో ఇంకేమన్నా ఉన్నాయా ఈ టైప్లో అక్క? దీనిలో మనకి సింగిల్ కలరా లేకపోతే ఏమైనా కలర్స్ వచ్చినాయా
సింగిల్ కలరే మాది.
Single colour,
అక్క? ఇదేంటిది? ఏమైనా పట్టులాగా,
plus size,
అంతే.
ఇదేం బెనారసా?
Banaras cloth.
Banaras cloth.
మనం ఏ డ్రెస్ చూసుకున్నా కానండి లైనింగ్ మాత్రం కంపల్సరీ ఉంటుంది. మీరు బయట ఎలా అయితే స్టిచ్ చేయించుకుంటారో అంత పర్ఫెక్ట్గా ఉందండి స్టిచ్చింగ్ కూడా. చూడండి అసలు ముందు కంఫర్ట్గా ఉంటుంది మీకు. అవును, చిన్న చిన్న పార్టీ ఫంక్షన్స్కి అయితే అసలు ఎక్సలెంట్గా ఉంటుంది.
అవును
శారీస్ యూజ్ చేయని వాళ్ళకి చాలా బాగుంది.
అవును.
ఇలా వస్తుంది.
దీనికి కూడా లైనింగ్ వచ్చింది.
దీనికి కూడా ప్యాంటుకి కూడా ఫస్ట్ టైం నేను చూస్తున్నాను వీటికి లైనింగ్ రావడం. అక్క దీనిలో కూడా అన్ని సైజెస్ అయితే మనకి M to XXL, ఒక్కోటి XXXL ఖచ్చితంగా ఉంటుంది.
M2 XXL, ఒక్కొక్కటి XXXL, XXL, XXL ఖచ్చితంగా.
ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా
ఇది ఇందాక నువ్వు చెప్పిన పీస్ అయితే అది లాస్ట్ పీస్. అది ఇంకా అది లేదు అదొక్కటే లాగా టిష్యూ, షిమ్మర్ టిష్యూ లాగా.
అదైతే లేదు, అదొక్కటి మాత్రమే ఉంది. అది
ఇది ఎందుకో బాగా నచ్చింది.
ప్యాంటు, ఇది వచ్చి దుప్పటా. నిజంగా అసలు దుప్పటాస్ మాత్రం చాలా హైలైట్గా ఉన్నాయి అమ్మ, కంఫర్ట్గా కూడా ఉంది.
అవును.
ఏది చాలా బాగుంది. వర్క్ కూడా అసలు ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా ఉంది ఒక్కొక్కటి. వా, అసలు ఇదేంటి అసలు చాలా బాగుందిగా అసలు ఈ వర్క్ చాలా బాగుంది అక్క. వీ నెక్, అసలు నెక్ కూడా మరీ డీప్గా లేవు.
అవును,
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ అలాంటి వాళ్ళకైతే చాలా బాగుంటుంది అసలు ముందు.
బాగున్నాయి, చాలా బాగుంది డ్రెస్ కూడా.
ఎంత అక్క ఇది?
ఇది కూడా 2200.
2200. మీరు చూస్తున్నారు కదండి, నేను చూపించేవన్నీ కూడా 3 పీసెస్ కుర్తా సెట్స్ అన్నమాట. అనార్కలి ఉన్నాయి మనకి, స్ట్రైట్ కుర్తాస్ ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మా వాట్సాప్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. కాస్ట్ ఎంత అనేది కూడా మెన్షన్ చేస్తాను. చాలా బాగుంది ఇది కూడా.
చున్నీ ఎంత పెద్ద చున్నీ చూసుకో,
చున్నీ కూడా అవునక్క చాలా బాగుంది.
చాలా పెద్ద చున్నీ, చాలా బాగుంది ఇది కదా, చాలా బాగుంది.
చిన్నవి కూడా చాలా బాగా వచ్చింది, బాగుంది అసలు. ఇలా అంటే సింగిల్గా వేసుకుంటే చాలా లుక్గా ఉంది, చాలా బాగుంది.
సూపర్, చీరలాగా ఉంది. అది లాస్ట్ పీస్ కదా, అది కూడా లాస్ట్ పీస్, అది కూడా లాస్ట్.
ఇదా ఇదా లాస్ట్ పీసా?
3XL XXL వరకు తెప్పించాం. ఇది లాస్ట్ పీస్. అది అసలు హాట్ కేక్స్ అనమాట ఇది.
ఏంటక్క నాకు కొంచెం ముందు చెప్పొచ్చు కదా.
ఈ రోజు ఏదో నువ్వు ఇటు వెళ్తూ పార్టీ వేర్ టైప్లో బాగుంది.
అదే అంటే ఇది కొంచెం బాగుంది అక్క చాలా. అసలు బీడ్స్తో కుందన్స్
ఇది ఇంకా సరిపోక ఆగిపోయింది తెలుసా, వాళ్ళకి XXL కావాలంట.
సైజు. ఆహా, మరి ఇట్లాంటివి మాకు చూపిస్తే మేము ఎవరైనా కొనుక్కోవాలని ఇదే కావాలనుకుంటే మేము ఏం చేయాలి అయితే?
ఇది కూడా అంతే, అదొకటి మాకి.
ఇప్పుడు ఇది నాకు సరిపోద్దా?
ఇది కూడా లాస్ట్ పీస్ తెలుసా, ఇది XXXL వరకు తెచ్చాము.
చాలు ఇది. అయ్యో,
ఇది కూడా లాస్ట్
ఇది ఎంతక్క కాస్ట్ ఎంత?
23, 2400.
ఇలా వచ్చిందండి దుప్పటా అయితే.
2400.
దీనికి ప్యాంట్ కూడా చాలా బాగుంది చూడండి.
ఇది కూడా లాస్ట్ పీస్. ఇది కూడా సైజు లేక అయిపోయింది.
మాకు ఇలా లాస్ట్ పీస్లు అయితే చూపించకూడదు అక్క. మాకున్న ఈ స్ట్రైట్ కుర్తాస్ అండి చూడండి. ప్రతి దానికి కూడా మీకు చక్కగా లైనింగ్ బాగా ఇచ్చారు. స్టిచ్చింగ్ అయితే అసలు ఎక్సలెంట్ అండి.
బాగుంది, కానీ మనం సేఫ్ సైడ్ ఒక కుట్టేసేసుకుంటే బాగుంటది. ఇప్పుడు ఏదైనా
ఇది ప్యాంటు బా దుప్పటా అసలు ఎక్కడ తెచ్చారో కానీ భలే భలే ఉన్నాయి అక్క అసలు చాలా.
దుపట్టాలు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి.
ఇలా వస్తుందండి లుక్ అయితే.
ఇలా
3/4 స్లీవ్స్ అన్నీ మ్యాక్సిమం 3/4 స్లీవ్సే ఉన్నాయండి.
మ్యాక్సిమం అలాగే వచ్చింది.
ఇది ఇంకొకటి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. వావ్,
అన్నీ వావ్ పీస్లే.
అన్నీ
ఇది ప్యాంట్.
ప్యాంట్ కట్ వర్క్,
ప్యాంటు కూడా కింద కట్ వర్క్ వచ్చింది.
కట్ వర్క్ ఇచ్చారు. చాలా బాగుంది. ఏది
చున్నీ కూడా అలాగే వచ్చింది, సాఫ్ట్ ఆర్గంజాతో వచ్చింది చున్నీ.
దుప్తా చాలా హైలైట్ అండి అసలు. చూడండి ఎంత బాగుందో. ఇలా వేస్తాం అక్క, కంఫర్ట్గా ఉంది. ముందు మనం ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు దీన్ని. ఇలా వేసుకునే వాళ్ళైనా వేసుకోవచ్చు.
మన మాట వింటది అనమాట చున్నీ.
మన మాట వింటది. చాలా బాగుంది అక్క. ఎంత అక్క ఇది కాస్ట్?
ఇదైతే 2100.
2100. సరే, ఇప్పుడు నేను ఏమేమి తీసుకోవాలి? అక్కడ ఈ రెండు చూశాను. వీటిల్లో దీనిలో ఏంటక్క ఇదేంటి కలర్ భలే ఉందే, నేను దాచేసుకుంటున్నావు ఏంటి?
ఇది బాగుంది.
అదేనక్క 1400?
1400 ఇది.
అరే సింపుల్గా ఉందక్క.
బాగుంది చున్నీ కూడా.
హ్యాండ్స్కి నెక్ అయితే మాత్రం ఫస్ట్ డీప్గా లేకుండా చాలా బాగుంది.
అవును.
చూడండి,
ఇది ఒక వైట్, కానీ వైట్, ఆ వైట్ కంటే ఈ వైట్ ఇంకా బాగుంది.
చూడండి దీని మేము చున్నీ ఏది దుప్పటా వచ్చిందా?
గ్లాసీ
ఇది
అసలు ఎంత లైట్ వెయిట్ డ్రెస్సెస్ అంటే ఎవరు మాత్రం ఇష్టపడరు. చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి.
సూపర్ ఉంది అసలు అది.
చున్నీ కూడా చాలా బాగుంది.
అసలు ఇలా వేద్దాం ఒకసారి, దీని మీదకి ఇలా వేద్దాం. ఇలా ఉంది లుక్, ఇలా వస్తుంది ఫైనల్గా.